నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఇంకొక వార్త మనకు చాలా రోజులకు నుంచి మొత్తము జనాన్ని ఆలోచింపజేసే విధంగా దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి వాళ్ళ న్యాయం జరగాలంటే పునర్విభజన రాష్ట్రాలకు మాత్రమే చేయాలి. డీలిమిటేషన్ ప్రక్రియ అనేది మన ఎంపీలకు మాత్రం చేయకుండా ఉండాలి అని చెప్పేసి దక్షిణాది రాష్ట్రాల వాళ్ళ ప్రజలు పోరాటం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి బిజెపి పార్టీ ఉత్తరాది రాష్ట్రాల్లో అన్ని దిక్కులు అధికారంలో ఉన్నది కాబట్టి రేపు పొద్దుగాల ఆ డీలిమిటేషన్ ప్రక్రియలో ఉత్తరాది రాష్ట్రాలలో పోల్చుకుంటే దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది. ఆ జనాభా ప్రాతిపాదికంగా ఆ నియోజకవర్గాల పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన జరిగితే మాత్రం ఇక్కడ దక్షిణాది రాష్ట్రాల యొక్క ప్రమేయం లేకుండానే అక్కడ ఉన్నటువంటి వాళ్ళను దృష్టిలో పెట్టుకుంటే వాళ్ళే ప్రధానమంత్రులు అయ్యి వాళ్ళే దేశాన్ని శాసించే స్థాయిలో ఉంటారు. కాబట్టి మేము కూడా భారతదేశంలో ఉన్నటువంటి పౌరులము, మేము కూడా భారతదేశంలో ఉన్నటువంటి భాగస్వామ్యంలో ఉన్నాము. కాకపోతే అప్పుడు ఉన్నటువంటి ఆ నియమ నిబంధనలు పాటించినాము, దానివల్ల మేము ఆ జనాభాలో నియంత్రణ చేసుకోగలిగినాం. కాబట్టి ఈ రోజు మా జనాభా నిష్పత్తి తక్కువగా ఉన్నది. కాబట్టి మీరు ఇప్పటికైనా ఆలోచన చేసి దాన్ని పక్కన పెట్టి ఓన్లీ అసెంబ్లీ సెషన్, అసెంబ్లీకి సంబంధించిన నియోజకవర్గాల పునర్విభజన మాత్రమే చేపట్టాలని చెప్పేసి దక్షిణాది రాష్ట్రాల నాయకులంతా పోరాటం చేస్తారు. అందులో మన రాష్ట్రం కూడా దక్షిణాది రాష్ట్రాల్లో భాగంగా ఉన్నది. దానికి సంబంధించినటువంటి అన్ని పార్టీల వాళ్ళు, ఈ దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని ఒక బీజేపీ పార్టీ తప్ప అన్ని పార్టీల వాళ్ళు మాకు డీలిమిటేషన్ ప్రక్రియ మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి అంటారు. అసలు ఎందుకు జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అని ఆలోచన చేస్తే దానికి సంబంధించిన బిల్లు అన్ని పేపర్లలో రాసిండ్రు. ఇంకోటి ఆ సాక్షి పేపర్లో చూసుకుంటే జనాభా ఆధారంగా డీలిమిటేషన్ రద్దు చేయాలి, ఒక విధానంలో దక్షిణాది రాష్ట్రాలకు తీరని నష్టం జరుగుతుంది, సీట్ల సంఖ్య పెంచకుండానే పునర్విభజన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇందిరాగాంధీ, వాజ్పేయి లాంటి వాళ్ళ హయాంలో పునర్విభజన విధానాన్ని అంత అప్పుడు పునర్విభజన చేసారు. ఆ విధంగా అయితే ఏ విధంగా అయితే వాళ్ళు అనుభవించారో అదే విధంగా చేయాల్సిన అవసరం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర శాసనసభ విజ్ఞప్తి చేసి తీర్మానం చేసింది. అసెంబ్లీ తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదం కూడా తెలుపుకున్నారు. తెలంగాణ ఏపీలో అసెంబ్లీ సీట్లకు ఎందుకు పెంచరాదు అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ ఏపీలలో అసెంబ్లీ సీట్లను ఎందుకు పెంచరాదు అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేసింది. నిన్న సంబంధించినటువంటి ఆ బిల్లును కూడా పాస్ చేసుకున్నారు. ఇది చూసుకోవాలి సార్. ఏదైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీల వాళ్ళు అంటే ఆమోదం ఎక్కువ మెజార్టీ ఉన్నటువంటి వాళ్ళు ఆమోదం చేసుకున్నారు. ఎందుకంటే దీనివల్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతుంది, మాకు రావాల్సిన దాంట్లో కూడా తగ్గుతుంది, మా ప్రాతినిధ్యం కూడా తగ్గుతుంది, కాబట్టి మాకు న్యాయం జరిగితే బాగుంటుంది అని చెప్పేసి వీళ్ళు తీర్మానం చేసుకున్నారు. సేమ్ టైము ఈ డెవలప్మెంట్ విషయంలో కూడా ప్రతి ఒక్కరు ఈ నాయకులంతా అదే విధంగా చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి జనాలు అనుకుంటా ఉన్నారు. ఇక మీరు మమ్మల్ని తిట్టిరా మీరు తిట్టిరా అనేది పక్కన పెట్టి ఈ శాసనసభ సంబంధించినటువంటి దాంట్లో ఇప్పటి నుంచైనా కూడా ఒక కొత్త ఒరవడి చేయండి. ఈ ప్రజలకు ఏం కావాలి, ఏమైతే వాళ్ళకి న్యాయం జరుగుతుంది అనేది ఆలోచన చేసి అది తీసుకురావాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాను. ఏ బిల్లు ఇప్పుడు ఏంటిది అసెంబ్లీలో తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదించిండ్రు. ఏంది పునర్విభజన చేయొద్దు, ఏమైనప్పటికీ పార్లమెంట్ రాష్ట్రాలకు సంబంధించిన దాన్ని చేయాలి తప్ప పార్లమెంట్ సంబంధించిన చేయొద్దు అని చెప్పేసి ఒక ఏకాభిప్రాయానికి వచ్చారు. అదే విధంగా తెలంగాణ ప్రజల యొక్క హక్కులను, వాళ్ళకు రావాల్సిన విధి విధానాలను కాపాడడం కోసం కూడా మీ వంతు పాత్ర పోషించాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. అట్లాగే ఈ ఆంధ్రప్రదేశ్ అదే ఇచ్చిండ్రు, లోకసభ సీట్లను పెంచొద్దు, కేంద్ర చర్యలలో పారదర్శకత ఏది, అందరినీ సంప్రదించి నిర్ణయం తీసుకోవాలి, రాష్ట్రాలకే పునర్విభజన, రాష్ట్ర అసెంబ్లీ సీట్లు 130, 153 వరకు పెంచాల్సిన అవసరం ఉంటుంది. శాసనసభలో కూడా తీర్మానం చేసుకున్నారు, కేంద్రం వినకపోతే పోరాటానికి సిద్ధం కావాలి, మీరంతా కలిసి రావాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఇచ్చిండ్రు. అలాగే ఈనాడు కూడా ఇచ్చిండ్రు, నియోజకవర్గాల పునర్విభజన దక్షిణాది రాష్ట్రాలపై దాడి లాగానే మనం అభివర్ణించాల్సిన అవసరం ఉంటుంది. ఆయా రాష్ట్రాలు నియంత్రించేందుకు కేంద్రం ప్రయత్నం చేస్తుంది, దీన్ని కలిసికట్టుగా పోరాటం చేయాలి, లేకపోతే మనకు నష్టం జరుగుతుందని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న అసెంబ్లీలో తీర్మానం చేసి ఆమోదించిన తర్వాత దీనికి మాట్లాడిన సందర్భాలు ఒకసారి చూసుకుందాం. ఏంటిది అంటే ఇప్పుడు అసెంబ్లీకి సంబంధించినటువంటిది ఆ లెక్కన పోతే మనకు నష్టం జరుగుతుంది. ఏ విధంగా నష్టం జరుగుతుంది అనేది ఒకసారి చూసుకుంటే జనాభా ఆ విధ ఇదే డీలిమిటేషన్ ప్రక్రియకు సంబంధించినటువంటి ఇది దీన్ని ఒకసారి అందరూ కూడా ఆలోచించేటువంటి విషయం ఇది. సీట్ల పెంపు, సీట్ల సంఖ్య పెంచకుండానే పునర్విభజన చేయాలి. ఇందిరాగాంధీ, అటల్ బిహారీ వాజ్పేయి విధానాన్ని అప్పుడే వాళ్ళు ఏ విధంగా అయితే అనుసరించారో అదే విధంగా అనుసరించాల్సిన అవసరం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర శాసనసభ విజ్ఞప్తి చేసింది. అసెంబ్లీలో సీఎం తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదం చేసిరు. జనాభా ఆధారంగా విభజిస్తే దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యం 19% తగ్గుతుంది. ఇప్పుడు దక్షిణాది ప్రమేయం లేకుండా కేంద్రంలో ప్రభుత్వం కూడా ఏర్పాటు చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. తెలంగాణ, ఏపీలో అసెంబ్లీ సీట్లను ఎందుకు పెంచరు అని చెప్పేసి ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశాడు. పూర్తి వార్త ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే ఇది తెలంగాణకు సంబంధించినటువంటి భాగం కాబట్టి, తెలంగాణకు రావాల్సినటువంటి హక్కులు కాబట్టి దీనికోసం అందరు ఇప్పుడు తెలంగాణ సాధించడం కోసం ఏ విధంగా అయితే అన్ని పార్టీల నాయకులు ఏ విధంగా అయితే మొత్తం పోరాటం చేసిరో అదే విధంగా అదే పటిమతో ఇక్కడ పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. జనాభా లెక్కల ఆధారంగా పార్లమెంటు స్థానాలను పునర్విభజన చేయకపోతే దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. జనాభా ఆధారంగా డీలిమిటేషన్ చేపట్టరాదంటూ సీఎం గురువారం శాసనసభలో తీర్మానం కూడా ప్రవేశపెట్టిండు. తీర్మాన ప్రసంగం అనంతరం తీర్మానాన్ని సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. స్పీకర్ ప్రకటించారు. తీర్మానంపై సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ గతంలో ప్రధానమంత్రులు ఇందిరాగాంధీ కూడా ప్రధానమంత్రి చేసింది, అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా ప్రధానమంత్రిగా చేసిండ్రు. వాళ్ళు కూడా మనకు 543 పార్లమెంటు సీట్లు ఎట్లా అయితే ఉన్నాయో అవే ఉన్నాయి. ఆ పునర్విభజన దేశానికి ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ సీట్లను కొనసాగిస్తూ పునర్విభజన చేసిండ్రు. మన దేశంలో 543 పార్లమెంట్ సీట్లు ఉంటే అప్పుడు జరిగిన వాళ్ళ ఇద్దరు హయాంలో కూడా ఈ 10-25 ఏళ్ళకు ఒకసారి పునర్విభజన జరిగింది. అయినప్పటికీ కూడా ఆ పార్లమెంట్ సీట్లను అట్నే ఉంచేసి మన శాసనసభ వాటిని మాత్రమే పెంచిర్రని చెప్పేసి అది గుర్తు చేసిండ్రు. కాబట్టి అదే విధంగానే దీన్ని ఆలోచించాలని చెప్పేసి అంటారు. డీలిమిటేషన్ కు వివరాలను సీఎం సభ ముందు పెట్టిండు. అంటే వాస్తవానికి ఏంటంటే అన్ని పార్టీల నాయకులు, అన్ని రాష్ట్రాల నాయకులను పిలిచి సంప్రదించాలి. సంప్రదించిన తర్వాత మాత్రమే డీలిమిటేషన్ ప్రక్రియ అనేది చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి అంటాను. ఎవరిని సంప్రదించకుండా కేంద్రం ఇష్టరీతిగా డీలిమిటేషన్ చేపట్టడం మంచిది కాదని చెప్పేసి సీఎం అన్నారు. లోకసభ నియోజకవర్గాల పునర్విభజన దిశగా కేంద్రం ఆల్రెడీ ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇది కూడా మొదలుపెట్టే ముందు కూడా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకులు, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలను, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీ నాయకులను పిలిచి వాళ్ళతో సంప్రదింపులు చేసిన తర్వాత ఈ ప్రక్రియ స్టార్ట్ చేయాలి. కానీ వాళ్ళు ఇష్టతీరుగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు, మనం పోరాడాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు తీర్పు పిలిపించిండ్రు. ఈ రాష్ట్ర ప్రభుత్వం సంప్రదించకుండా జరుగుతున్న తీరుపై సభ తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేసింది. అన్ని రాష్ట్రాలు రాజకీయ పార్టీలు భాగస్వామ్యాలు సంప్రదింపులు జరపాల్సిన అవసరం ఉంటుంది. కానీ అలాంటిది ఏం లేదు. అందుకే నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ ఒకటే ప్రామాణికం కాకూడదు. ప్రభుత్వం ఉన్న పార్లమెంటు సీట్ల సంఖ్యను యథాతథంగా కొనసాగించాలి. రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకొని ఇప్పుడున్న నియోజకవర్గాల సరిహద్దులు మార్పులు చేర్పులు చేపట్టాలి. తాజాగా జనాభా లెక్కలను అనుగుణంగా ఎస్సీ ఎస్టీ సీట్లను పెంచి మహిళా రిజర్వేషన్లను కల్పించాలి. ప్రాతినిధ్య ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో నిర్దేశించిన మేరకు మనకు 119 సీట్లు స్థానాలకు ఇప్పుడు 153 సీట్లకు పెంచాలని చెప్పేసి సభ తీర్మానం చేసింది. అవసరమైతే ఈ మేర రాజ్యాంగ సవరణ కూడా చేపట్టాలని చెప్పేసి అంటారు. గతంలో విడ్డూరంగా మోదీ చర్యలు ఉన్నాయని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 4 సార్లు పార్లమెంటు స్థానాల పునర్విభజన జరిగినప్పుడు అనుసరించిన విధానాలను ఒకే రాజ్యాంగంలో పొందపరిచారని సీఎం రేవంత్ రెడ్డి తెలిపిండ్రు. ప్రధాని మోదీ అంతకు విరుద్ధంగా వెళుతున్నారని చెప్పేసి ఒకవేళ ఇదే చేయాల్సి వస్తే 1971 జనాభా లెక్కల ప్రకారంగా ఏ విధంగా ఉన్నదో దాన్ని కొలమానంగా తీసుకొని మాత్రమే పెంచాల్సిన అవసరం ఉన్నది తప్ప లేకపోతే మాత్రం ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అంటారు. దక్షిణాది రాష్ట్రాల్లో ఆందోళన తెలిపేందుకు ఇటీవల తమిళనాడు స్టాలిన్ దక్షిణాది రాష్ట్రాల సీఎంల ప్రజాప్రతినిధులు చెన్నైలో సమావేశం నిర్వహించారు. కానీ కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని చెప్పేసి కొందరు కేంద్ర మంత్రులు అంటున్నారు. కాకపోతే ఏది జరిగినప్పటికీ కూడా ఇది దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది.
కేంద్ర ప్రభుత్వం విధించిన జనాభా లక్ష్యాలను దక్షిణాది రాష్ట్రాలు పకడ్బందీగా అమలు పరిస్తే ఉత్తరాది రాష్ట్రాలు విఫలమయ్యాయని చెప్పేసి అంటారు. ఇప్పుడు ఆల్రెడీ 1.8% మాత్రమే ఉంది. 563 ఎంపీ సీట్లలో ప్రస్తుతం దక్షిణాది రాష్ట్రాలలో 24% ప్రస్తుత జనాభా ఆధారంగా పునర్విభజన జరిగితే 19%కి తగ్గుతుంది. ఇప్పుడు దక్షిణాది ప్రమేయం లేకుండానే కేంద్రంలోని ఇది జరుగుతుంది కాబట్టి మాకు అన్యాయం జరుగుతుంది. రేపు పొద్దుగాల మాకు కేంద్రంలో ఎలాంటిది రావాలన్న ఇబ్బందులు జరుగుతూ ఉంటది. ఇప్పుడు కూడా తెలుగు రాష్ట్రాలు రావాల్సిన ఇప్పటికి కూడా వివక్ష చూపుతా ఉన్నారు. ఎందుకంటే మాకు రావాల్సిన దాంట్లో మేము 100 రూపాయలు ఖర్చు పెడితే మాకు మాత్రం 46 రూపాయలు వస్తా ఉంది. అదే ఉత్తరాది రాష్ట్రాల్లో బీహార్ లాంటి రాష్ట్రాలు పోల్చుకుంటే 100 రూపాయలు కడితే వాళ్ళకు 933 రూపాయలు వాళ్ళకి పోతా ఉన్నది. వాళ్ళ ప్రాబల్యం నడుస్తా ఉన్నది. అంటే వాళ్ళే న్యాయం చేస్తా ఉన్నారు. ఇప్పుడు యూపీలో చూసుకుంటే 333 రూపాయలు వాళ్ళకు పోతా ఉన్నది. అంటే వాళ్ళ జనాభా ప్రాతిపదికగా ఇస్తా ఉన్నారు. అయినా మాకు నష్టమే జరుగుతూ ఉంటది. కాబట్టి మామూలుగా కూడా జనాభా 1971 లెక్కల ప్రకారం ఏవైతున్నదో దాన్నే కొలమానంగా తీసుకొని చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి మాట్లాడుతారు. ఏదేమైనప్పటికీ అన్ని పార్టీల నాయకులు దీనిపై పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. మనకు రాష్ట్రానికి మన ప్రాతినిధ్యం, మన దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యం కేంద్రంలో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి అందరినీ కోరుకుంటున్నాను. ఇంకోటి, అందులో భాగంగానే కేటీఆర్ కూడా మాట మాట్లాడుతూ ఉన్నారు. రుణమాఫీ మేము చేసామని చెప్పేసి వీళ్ళు అంటా ఉన్నారు. కానీ రుణమాఫీ 100% ఏ ఊళ్ళో ఉన్నా కూడా నేను దేనికైనా సిద్ధం అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ మా నియోజకవర్గం కాదు, వీలైతే మీ కొడంగల్లో కూడా 100% ఏ గ్రామానికి పోయినా 100% అది జరిగితే నేను దేనికైనా సిద్ధం అని చెప్పేసి ఆయన అంటా ఉన్నాడు. దానిపై ఏది ఏమైనప్పటికీ ఇది రుణమాఫీ అంతా 100 పాళ్ళు కాలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి పెట్టుకొని ఎక్కడెక్కడ కాలేదో, ఏ లోపాలు ఉన్నాయో దాన్ని కూడా దృష్టి పెట్టుకోవాలి. ఇక మీ రాజకీయ ఎత్తుగడల కోసం మీ ఇచ్చినమే ఇచ్చినామంటే కాదు, ఖచ్చితంగా రాని వాళ్ళకి ఇవ్వాల్సిన సందర్భం మీ పైన ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి తమను కోరుకుంటున్నాం.